Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకోసం మంచి కమ్మగా ఉండే టేస్టీ అయిన కర్రీతో అయితే వచ్చేసానండి. వెజిటేరియన్ స్పెషల్ అని చెప్పచ్చు, అంతేకాకుండా చాలా హెల్దీ కూడాను. రైస్కి అలాగే రోటీకి దేనికైనా చాలా బాగుంటుందన్నమాట. దీనికోసం ముందుగా తీసుకోవాల్సింది నువ్వులండి. ఈ మధ్యకాలంలో చాలామంది నువ్వులైతే తీసుకోవట్లేదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఏదో ఒక విధంగా అంటే నువ్వు ఉండల రకంగా అయినా ఏదో ఒక విధంగా అయినా ఎక్కువ మహిళలకి చాలా అవసరం అండి. అలాగని జెంట్స్ తినకూడదని కాదు, అందరూ తినచ్చు, కానీ హెల్దీ మాట అప్పుడప్పుడు తీసుకోవడం మంచిదనమాట. దీనికోసం కర్రీ అన్నాను కదండి, ఇది ఆనపకాయ కర్రీ అయితే చేస్తాం. ఇలా క్యూబ్స్ లాగా గింజలన్నీ తీసి క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. ముక్కల క్వాంటిటీని బట్టి కొంచెం చింతపండు అయితే నానపెట్టుకోవాలన్నమాట. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే చాలా కమ్మగా ఉంటుందండి. అంతేకాకుండా హెల్దీ అన్నాను కదా, నువ్వులు వీటి వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనం ఫ్రై చేసి చల్లార్చుకున్న ఈ ఎండుమిర్చి అలాగే నువ్వులను పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అస్సలు పడవు, కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మరొక జార్లో ఆనియన్ పీస్ని మనం పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇది ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇది రైస్కి కానీ చపాతీ, పూరి ఇలాంటి వాటికి దేంతో అయినా కాంబినేషన్గా తీసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు కావాలనుకుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చండి, లేదనుకుంటే ఇలా మిక్సీ పట్టుకుంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా మన పేస్ట్ అయితే తయారైపోయింది. ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోండి. అది బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని అయితే పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనకు అర్థమైపోతుందండి, కలర్ అంతా చేంజ్ అవుతుంది, అలాగే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. పచ్చి అంటే ఆనియన్లో ఉన్న పచ్చి వాసన పోయే వరకు సిమ్ ఫ్లేమ్లో చక్కగా నిదానంగా ఫ్రై అయితే చేసేసుకోండి. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అది కూడా మిక్స్ చేయండి. అది మొత్తం ఈ పేస్ట్ అన్నీ కూడాను చక్కగా మనకు కలర్ చేంజ్ అయిపోయే వరకు ఫ్రై అయితే చేయాలి. చూస్తున్నారు కదా, చక్కగా కలర్ అయితే ఎలా చేంజ్ అయిపోయిందో. అంతేకాకుండా దీంట్లో ఉన్న పచ్చి వాసనలు అన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే తగినంత సాల్ట్. సాల్ట్ ముందుగానే ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే పడుతుంది, కానీ అలాగని ముందే వేసుకోకండి. ఆ తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా క్యూబ్స్లా కట్ చేసుకున్న ఏ సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. చెప్పాను కదా, ఆనపకాయ అయినా సొరకాయ అయినా ఏదైనా అనొచ్చు. ఇలా మీకు బోడి కళాయి అంటే హ్యాండిల్స్ లేని కళాయి ఉంటే ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది నేను మీషో నుంచి తెప్పించాను. దీని వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, తప్పకుండా చెక్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ అయితే చేసేసుకోండి.
తర్వాత దీని మీద ఒక పెద్ద ప్లేట్ అయితే పెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. దీంట్లో ఆల్రెడీ మనకు ఆనపకాయలో ఉన్న వాటర్తో కుక్ అయిపోతుంది. అంతేకాకుండా కొంచెం వాటర్ ఏదైనా డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా స్టీమ్ ద్వారా ఇచ్చారంటే చక్కగా ముక్క ఉడికిన వరకు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ దీన్ని ముక్కలన్నీ కూడా కుక్ అవ్వనివ్వండి. ఎందుకంటే మనం క్యూబ్స్ లాగా పెద్దగా చేసుకున్నాం కదా, ఈ కర్రీకి ఇలా క్యూబ్స్లా ఉంటేనే చాలా బాగుంటుందండి. మరీ చిన్నగా అయిపోయినా కూడా అస్సలు బాగోదనమాట. ముక్క ఉడకపోతే మరి కొంచెం సేపు ఇలా వాటర్ అనేది పెట్టుకొని చక్కగా మెత్తగా ఉడికే వరకు కూడా చూసుకోండి. చక్కగా ఉడికిపోయింది అన్నప్పుడు మీరు దీంట్లోకి ముందుగా నానపెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో దాని వాటర్ని అయితే కొంచెంగా పిండుకోండి. చింతపండు మరీ ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువ క్వాంటిటీ పడుతుంది దీనికి. కొంచెం టేస్ట్ కోసం, కొంచెం పుల్లదనం కోసం, ఎందుకంటే దీంట్లో మనం టమాటా గట్రా ఏమీ యాడ్ చేయట్లేదు కదా, అందుకని కొంచెం దీంట్లో కంపల్సరీ కొంచెం చింతపండు రసం అనేది వేయండి. దానివల్లే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీన్ని మరొకసారి బాగా దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో దాంట్లో యాడ్ అయితే చేసుకోవాలన్నమాట. మనం ఇక ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కారం అనేది ఇంతవరకు వేయలేదు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం ఎంత ఉందో చూసుకొని తర్వాత దీంట్లో కొంచెం కారం యాడ్ చేసుకోండి. అలాగే పావు table spoon garam masala add చేసి బాగా మిక్స్ అయితే చేసేసుకోండి. ఆ తర్వాత మరి కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మనం సిమ్ ఫ్లేమ్లో కర్రీ అనేది కుక్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మూత ఎందుకు పెట్టమన్నాను అంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకు వేసిన ఆనపకాయ ముక్కలకు అన్నిటి కూడా చక్కగా పట్టుకుంటాయి. ఇక మూత తీసేసి కొత్తిమీర ఏదైతే ఉందో అది వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీకి, రైస్కి, దేనికైనా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.